నమస్కారం. భక్తి భారతం ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది నుంచి ధనుసు రాశి వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశిలో మూల నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. కొత్త సంవత్సరం ఉగాది తర్వాత మీకు మంచి అభివృద్ధి ఉంటుంది. ప్రారంభం నాలుగు నెలల్లో మీరు బాగా కష్టపడితే తగిన మేలు కలుగుతుంది. తదుపరి చాలా అనుకూలతలు ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం అంతా మీరు మంచి ఫలితాల కోసం ఓర్పుతో ఉండాలి. కోపం, మాట పట్టింపులు, అనవసర గొడవల జోలికి వెళ్ళవద్దు. ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనూ మీరు అసహనంగా ఉండవద్దు. మీ ముఖంపై చిరునవ్వు తప్పకుండా ఉండాలి. మీ తల్లిదండ్రులు, మీ పై అధికారులు, మీ పెద్దవారు, మీ గురువులు చెప్పింది తప్పకుండా వినండి. మీకు కష్టం అనిపించినా ఆచరించండి. తద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. ఇలా ఉంటేనే ఈ సంవత్సరం మీరు చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ధనుసు రాశి వారు గత పదకొండు సంవత్సరాలుగా అనేక రకాల ఇబ్బందులు, ధన నష్టాలు, అనారోగ్య సమస్యలు, కెరీర్లో అడుగడుగున అవరోధాలు, ఇబ్బందులు, వ్యాపారాల్లో అనుకోని నష్టాలు, బంధువుల్లో మీపై చులకన భావం, ఏది ప్రయత్నించినా అది ప్రతికూల ప్రభావం చూపడం లేదా అనుకున్న ఫలితాల్ని ఇవ్వకపోవడం జరిగింది. జీవితంలో నాకై ఇలా ఎందుకు సమస్యలు వేధిస్తున్నాయి అని అనేక సార్లు మదనపడి ఉంటారు. నిజంగా ఈ పదకొండు సంవత్సరాలు శనిగ్రహం మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టింది. మీలోని ఓర్పుకి గత పదకొండు సంవత్సరాలు ఓ కఠిన పరీక్షా కాలం. శనిగ్రహం పెట్టిన ఈ కఠిన పరీక్షల్లో ధనుసు రాశి వారు చాలా మంది నలిగిపోయి ఉంటారు. ఇక ఇప్పుడు ఉగాది నుంచి శనైశ్చరుడు చతుర్థ స్థానంలోకి రావడం వల్ల మళ్లీ మన కథ మొదటికి వచ్చిందని చాలా మంది భయపడుతున్నారు. అయితే అర్ధాష్టమ శనిలో మీకు అనేక రకాల మేలు కలిగే అవకాశాలున్నాయి. గతంలో మీరు కోల్పోయిన ధనం, ఆస్తులు, సమాజంలో గౌరవం, ఉద్యోగ వ్యాపారాల్లో ఎదురు దెబ్బలు లాంటి వాటితో మీకు కలిగిన తీవ్ర నష్టానికి ఇప్పుడు మంచి మేలు కలుగుతుంది. సంతోషంగా ఉండండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ధనుసు రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లు ఉంటుంది. ఇంటా బయట గౌరవం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, రాజకీయాల్లో మంచి ఉన్నతి సాధిస్తారు. ఇల్లు కట్టడం లేదా ఫ్లాట్ కొనడం, పొలాలు, ఇంటి స్థలాలు కొనుగోలు చేస్తారు. నూతన వాహనాలు కొంటారు. గురుస్థానం బలంగా ఉంది. ఇప్పటి వరకు మీ జీవితంలో అన్ని రకాలుగా ఆడుకున్న రాహువు ఇప్పటి నుంచి మంచి చేస్తాడు. గ్రహ బలం, దైవ బలం మీకు మెండుగా ఉంది. మీ స్వశక్తితో ఎదిగేందుకు విజయవంతంగా అడుగులు వేస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆటంకాలు లేకుండా పనులు పూర్తి చేస్తారు. నిరాశ, నిస్పృహలు అసలు వద్దు. ఎప్పటికప్పుడు మీలోని ఉత్సాహాన్ని రెట్టింపు చేసుకోండి. లేకపోతే మీ మనసు మీతో మైండ్ గేమ్ ఆడుతుంది. మీ మనసుని కంట్రోల్లో ఉంచాలంటే గణపతిని, ఆంజనేయ స్వామివారిని ఆరాధించండి. అలాగే ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామం వినండి. ఇక గతంలో రాహువు కేతువులు మీకు ఎలాంటి మేలు కలిగించలేదు. ఇప్పుడు రాహువు కేతువుల వల్ల టీవీ, సినిమా రంగంలో ఉండేవారికి ఈ ఏడాది మంచి అవకాశాలు వస్తాయి. అవార్డులు, రివార్డులు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. గౌరవం దక్కుతుంది. ధనుసు రాశి వ్యాపారస్తులకు ఈ ఏడాది లాభదాయకంగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉండేవారికి అధిక లాభాలున్నాయి. నిర్మాణ రంగంలో వారికి అనుకూలం. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వారికి గతంలో కంటే మంచి ఫలితాలుంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. కొత్త వారితో పరిచయాలు లాభిస్తాయి. ఈ సంవత్సరం భారీ మొత్తంలో ధనం మీకు అందుతుంది. ఇక గతంలో గురుగ్రహం అప్పుడప్పుడు ధనుసు రాశి వారికి కొంత అనుకూలించినా పెద్దగా ఉపయోగపడింది లేదు.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో గురుగ్రహం అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. గురుబలం పెరగడంతో ధనుసు రాశి వారికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెడతారు. Medical, engineering, LAWCET, ICET, B E D లాంటి ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధిస్తారు. కోరుకున్న కాలేజీల్లో సీట్లు పొందుతారు. విదేశాలకు వెళ్లి ఉద్యోగాలు సాధిస్తారు. ధనుసు రాశి ఉద్యోగులకు ఈ ఏడాది అనుకూల ఫలితాలున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్తో కూడిన బదిలీలుంటాయి. పై అధికారుల మన్ననలను పొందుతారు. ప్రైవేట్ సంస్థలో పనిచేసే వారికి జీతాలు పెరుగుతాయి. గృహయోగం, వాహన యోగం ఉంది. ప్రైవేట్ సంస్థలో పనిచేసే వారు యాజమాన్యం మెప్పు పొందుతారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు వస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ అవుతారు. మీ పై అధికారులు మీ కృషిని గుర్తించి మీకు మేలు చేస్తారు. గతం ఓ పీడకల, వర్తమానం మీకు బంగారు బాట. నిరాశ వద్దు, ధైర్యంగా నూతనోత్సాహంతో పనిచేయండి. అయితే మీ ఆరోగ్యం జాగ్రత్త, నిర్లక్ష్యం వద్దు. రెగ్యులర్ గా మెడికల్ చెకప్ కు వెళ్ళండి. ఎందుకంటే అర్ధాష్టమ శని వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన శని ధనుసు రాశికి నాలుగవ స్థానంలో ఉండడం చేత అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. కాబట్టి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో శివాభిషేకం, శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం లేదా వినటం చాలా ముఖ్యం. ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితంలో చాలా మార్పులు జరుగుతాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సర ప్రారంభంలో కొద్దిపాటి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. సమయానికి డబ్బు చేతికందక కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ సంవత్సరం రెండో భాగంలో చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఊహించని ఖర్చులు చాలా ఉంటాయి. ముఖ్య సూచన ఏంటంటే అక్టోబర్ ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఇరవై ఐదు వరకు గురుగ్రహం అత్యంత అనుకూలంతో అధిక ధన సంపాదనకు అనేక అవకాశాలు మీకు లభిస్తాయి. మీరు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ సమయంలో మీకు కుటుంబంతో విదేశాలకు వెళ్లే అవకాశం వస్తుంది. ఇక ధనుసు రాశి స్త్రీలకు ఈ ఏడాది అద్భుతంగా ఉంటుంది. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ఇంటా బయట మీకు గుర్తింపు ఉంటుంది. ఆర్థికంగా బలపడతారు. విలువైన వస్తువులు కొంటారు. ఉద్యోగం చేసే మహిళలకు వారి అధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. వివాహం కాని స్త్రీలకు ఈ ఏడాది తప్పనిసరిగా వివాహ గడియలు ఉన్నాయి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మీ కెరీర్లో పురోగతి ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకుంటూనే ఉంటారు. అయితే మీ ఆరోగ్యం పట్ల మాత్రం తగు జాగ్రత్తగా ఉండాలి. ఏవైనా ఆరోగ్య సంబంధిత సమస్యలు వచ్చినా అవి త్వరగానే తగ్గిపోతాయి. మీరు యోగా, ధ్యానం చేస్తే మంచిది. భార్యాభర్తల మధ్య మంచి అనుబంధం ఉంటుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ధనుసు రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. వ్యాపారులకు ఈ సంవత్సరంలో అధిక లాభాలు కలగనున్నాయి. అయితే మీ లాభాల్లో పదవ వంతు అనాథులకు, పేద విద్యార్థులకు, వృద్ధులకు సహాయం చేయండి. వ్యాపారులు ఆర్థిక పరంగా బలమైన స్థానంలో ఉండి మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. ధనుసు రాశిలోని అన్ని రంగాల వారు ఈ కాలంలో మీరు ఏ పని చేసినా మంచి విజయం సాధిస్తారు. మీ కోరికలన్నీ నెరవేరే అవకాశం ఉంది. వీలు చేసుకుని మీరు ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి లేదా వినండి. దీనివల్ల మీకు ఆరోగ్యం బాగుంటుంది. జీవితంలో సుఖ సంతోషాలు, ఆనందం, శ్రేయస్సు, సంపద లభిస్తుంది. అలాగే పొరపాటున మీ తల్లిదండ్రులను లేదా మీ గురువులను, భార్యను ఎప్పుడూ అవమానించవద్దు. పొరపాటున అవమానిస్తే విపరీత నష్టం కలుగుతుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. వారిని సంతోషపెట్టడానికి ప్రయత్నించండి. మీకు మేలు కలుగుతుంది. చికాకులు ఉన్నా, చిరాకులు ఉన్నా అసహనం వద్దు. పరమేశ్వరుడు అనుగ్రహం అపారంగా ఉంది. శ్రీ విశ్వావసులో ధనుసు రాశి వారందరికీ అపారమైన మేలు కలుగుతుంది. సర్వం శివపార్వతుల చరణారవిందార్పణమస్తు.
సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే భక్తి భారతం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్ సర్కిల్కి షేర్ చేయండి. ధన్యవాదములు.